కల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవునగలవు. మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు వరాల నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు తిరుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఎడమడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు.
మంత్రిని దండిని శక్తి సేవలు
కాళి కరాళి సేనాపతులు 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు.
సువర్ణ రజిత సుందరగిరులు
అనంతదేవి పరిచారకులు గోమేధిక మణి నిర్మిత గుహలు
మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము
అది ఏ మనకు కైవల్యము. సప్త సముద్రమునంత నిధులు యక్షర కిన్నెర కింపురుషాదులు
నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ
దేవగణములు కామధేనువు కల్పతరువులు
సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు
సకల వేదముల ఉపనిషత్తులు
16 రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు
దివ్య పురుషులు ధీరమాతలు
దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు
మణి నిర్మిత మగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు
రాళసాల అనేక శక్తులు
సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నవరాత్రులు
సురాల వజ్రరాసులు
వసంతవనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేవలు
నటనాట్యాలు సంగీతాలు
ధన కనకాలు
పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు.
పదునాలుగు లోకాలన్నిటిపైన
సర్వలోకములు లోకము గలదు.
సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరుడి శాశ్వత చింతామణుల మందిరమందు
స్థానం. పంచబ్రహ్మల పైన
పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములో.
ఉన్నారా?
మణిగణ ఖచిత
ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి
సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములో. పరదేవతను నిత్యము కొలిసి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. అపార ధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు.